మనలో చాలామంది క్రైస్తవుడిగా పనిచేయడమంటే ఒక మిషనరీగానో ఒక పాస్టరుగానో అని అభిప్రాయంలో ఉంటాం. కాని నిజమైన క్రైస్తవుడు ఎక్కడున్నా క్రైస్తవుడే. ఎందుకంటే అతను క్రీస్తు స్వభావం కలిగి ఉంటారు. అలాంటి ఒక జాన్ సహోదరుడి కథ ఇది. జాన్ ముంబైలోని ఓ ప్రముఖ మార్కెటింగ్ కంపెనీలో పనిచేస్తున్నాడు. అక్కడ ఒత్తిడితో కూడిన పనులు, ఆఫీస్ పాలిటిక్స్ ఎక్కువ. జాన్ తన క్రైస్తవ విశ్వాసాన్ని అనవసరంగా బయటపెట్టే వ్యక్తి కాదు. కాని అతనిలో ఏదో ప్రత్యేకత ఉందని అందరూ గమనించారు. అతడు ఎప్పుడూ ఎవరి వెనుక మనస్సు పెట్టలేదు, అబద్ధం చెప్పలేదు, సహాయం చేయడం నుంచి పారిపోలేదు. ఈవెన్ తన పని కాకపోయినా ముందుకు వచ్చి సహాయం చేసేవాడు. కొందరు అతన్ని చాలా మంచోడివి అని, కొందరు బోరింగ్ అని అన్నారు. కాని కాలాన్ని బట్టి అతని నిజాయితీనే గొప్ప సందేశంగా మారింది. ఒకసారి ఓ పెద్ద కస్టమర్ ప్రాజెక్ట్ ఫెయిలయ్యింది. అందరూ తప్పును పక్కన వాళ్లమీద నెట్టేయడం మొదలుపెట్టారు. కాని జాన్ మాత్రం తన తప్పు పెద్దది కాకపోయినా తన ఓ ఈమెయిల్ మిస్సైన విషయాన్ని అంగీకరించాడు. అది వినగానే అతని మేనేజర్ షాక్ అయ్యాడు. ఇతరులా నువ్వు తప్పించుకోలేదేంటి అని అడిగాడు. జాన్ చిరునవ్వుతో ఇలా అన్నాడు, ఎవరి ముందో కాదు సర్, దేవుని ముందే నేను సమాధానం చెప్పాలి. నిజాయితీ నా విశ్వాసంలో భాగం. ఆ మాటలు మేనేజర్ మనస్సులో నిలిచిపోయాయి. కొన్ని నెలల తరువాత మళ్లీ అతడు జాన్ దగ్గరకు వచ్చాడు. బట్ ఈసారి సలహా కోసం కాదు, ప్రార్థన కోసం. తన భార్యకు క్యాన్సర్ వచ్చిన సంగతి చెప్పాడు. అప్పటినుండి జాన్లో ఉన్న ఆ నెమ్మది క్రీస్తు నెమ్మది అని గ్రహించాడు. ఆ ఘటన తరువాత ఆ మేనేజర్ దగ్గర చర్చిలోకి వెళ్లడం ప్రారంభించాడు. జాన్ బోధన చేసినందుకే కాదు, జాన్ జీవించిన జీవితం చూసినందుకే. ప్రతిరోజు, ప్రతి సందర్భం, ప్రతి మాట దేవుని రుచి తెలియజేయడానికి ఒక అవకాశమని మర్చిపోకండి.